మనం ఈరోజు semiya payasam చేసుకుంటున్నాండి. semiya payasam కోసము నేను semiya అన్నీ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుందాము. 2 చెంచాల నెయ్యి తీసుకున్నాను, కరగబెట్టి అందులో పోసేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో కాజు వేసి దోరగా వేయించుకుంటున్నానండి. కాజు వేగిపోయింది కదా, సార పలుకులు కర్బూజా గింజలు కూడా వేసుకున్నాను. వేసుకొని వేయించుకున్నాను. వేగిపోయినాయి కదా, తీసుకుంటున్నాను, ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఒక కప్పు semiya తీసుకొని అదే నెయ్యిలో పోసి వేయించుకుంటున్నాను. పచ్చివాసన పోయేటంత వరకు వేయించుకోవాలి. ఇంకా దోరగా అయ్యేటంత వరకు వేయించుకోవాలి నెయ్యిలని. అట్లా వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది semiya. ఇప్పుడు ఏగుతనే మాడకుండా కలుపుకుంటూనే ఉంటుండాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది. మనం కలపకపోతే ఒక్క నిమిషం ఆగినా కూడా ఏగిపోయిందండి. మళ్ళీ కలుపుకుంటున్నాను కొంచెం కొంచెం, ఎందుకంటే ఏగుతుంది కదా, మాడుతుంది కదా, కలుపుతూనే ఉండాలి. ఏగినంతసేపు కలుపుతుండాలి మనం. అది ఎంతసేపు ఏగుతుందో అంతసేపు కలుపుకోవాలి.
పోస్తున్నా చూడు.
ఏగినాయండి, వేయించుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. నేను ఒక 3 కప్పుల నీళ్ళు తీసుకొని మరగబెట్టి పక్కకు పెట్టుకున్నానండి. ఇవి దీంట్లో వేయించుకున్నాక పోసుకోవడానికి. ఇప్పుడు కలుపుకుందాము. మళ్ళీ నీళ్ళు పోసుకున్నాం కదా, ఉడికినంత ఉడకనిద్దాము కొద్దిసేపు. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒక నిమిషం సెకండ్. ఉడికిపోయినాయండి. తీసి కలిపి చూసుకుందాము ఉడికిందా లేదా. నేను ఒక కప్పు చక్కెర తీసుకున్నాండి. ఒక కప్పు పోసిన, ఒక కప్పు semiya, ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. సమానంగా తీసుకొని పోసుకున్నాను. నేను ఎందుకు ఇందులో వేసుకున్నా అంటే ఉడికిపోయినాక పాలు పోసినాక కాకుండా పాల కంటే ముందే కొంచెం ఇలాచి పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. తీసిందండి మూత, ఉడికిపోయిందండి, ఆల్రెడీ ఉడికింది. ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాం. చక్కెర వేసినాం కదా, నీళ్ళన్నీ ఇంకిపోతే చక్కెర అడుగంటుతుంది. చక్కెర ఎందుకు వేసుకున్నా అంటే నీళ్ళలో వేసుకుంటే మంచిగా ఉంటుంది, ఉడికినా కూడా గట్టి పడదు. ఇప్పుడు పాలు పోసుకుందాం. నేను ఒక 3 కప్పుల పాలు పోసుకుంటున్నాండి. కాగబెట్టి పక్కకు పెట్టుకున్నాను. 3 కప్పుల పాలు పోసేసుకున్నాను. కలుపుకుందాము ఇప్పుడు. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుని ఉడకనిద్దాం. ఉడికిపోయిందండి ఆల్రెడీ. కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం, ఎందుకంటే పాలు కదా గిన్నెలలో అడుగు అంటుతుంది కలపకపోతే. మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదా అవన్నీ పలుకులు వేసేసుకుందాం అవి కూడా.
ఉడికిపోయిందండి. ఇప్పుడు దించి పక్కకు పెట్టేసుకుంటున్నాను. వేరే ఇప్పుడు ఇంకొక గిన్నెలకు తీసుకుంటున్నాండి ఇది పాయసము సర్వ్ చేసుకోవడానికి. ఎంతో టేస్టీగా చాలా బాగా వచ్చిందండి payasam అయితే, చాలా బాగుంది చూడడానికి.